కె ప్రభాకర్, ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ బాలుర పాఠశాల ఆళ్లగడ్డ నందు పనిచేస్తున్నాను. మా పాఠశాలలో మూడవ తరగతి విద్యార్థుల నుంచి 10th class విద్యార్థులు 219 మంది విద్యార్థులు ఉన్నారు. అందులో 10th class విద్యార్థులు 33 మంది విద్యార్థులు ఉన్నారు. వారందరూ కూడా చాలా ఉన్నతంగా చదివించడంలో ఉపాధ్యాయుల పాత్ర అమోఘంగా ఉన్నది. ముఖ్యంగా మా గిరిజన సంక్షేమ అధికారులైనటువంటి సెక్రటరీ గారు, జాయింట్ సెక్రటరీ గారు, డిఎస్ గారు సమక్షంలో అంటే నా స్పెషల్ టెస్టులు, అలాగనే ప్రీ ఫైనల్లోను, గ్రాండ్ టెస్ట్లోను, తర్వాత గురుకులం ఆదేశాల ప్రకారం ఉదయం 5 to 6 morning స్టడీలో టీచర్స్తో పాటు ప్రిన్సిపల్ గారిగా నేను ఇక్కడ పనిచేస్తున్నాను. అలాగనే లేట్ నైట్ స్టడీలో 9 నుంచి 10 గంటల వరకు కూడా అంటే ఉపాధ్యాయుల సమక్షంలో ప్రిన్సిపల్ అయినటువంటి నేను ఇక్కడ పర్యవేక్షణ చేస్తూ విద్యార్థుల చదువులోనూ వారి యొక్క అంటే క్రమశిక్షణలోనూ భాగంగా పాలు పంచుకొని అంటే 3 సంవత్సరముల పాటు అంటే 100% అంటే రిజల్ట్ సాధించడం జరిగింది గతంలో. ఈ సంవత్సరం కూడా అంటే ఉన్నతంగా మార్కులతో సాధించడమే కాకుండా స్టేట్ లెవెల్లో కూడా అంటే గురుకులం ఆదేశాల ప్రకారం అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతున్నది. ముఖ్యంగా మా పాఠశాల ఉపాధ్యాయులందరూ కూడా అంటే కూడా నిరంతరం శ్రమిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా అంటే 33 మంది విద్యార్థులు ఉన్నతంగా మార్కులు సాధిస్తే మా పాఠశాలకు కాకుండా మా గిరిజన సంక్షేమాయకుడు కూడా అంటే మంచి పేరు తీసుకొని వస్తారని కూడా మేము నమ్ముతున్నాము. 100కి 100% అంటే క్రమశిక్షణగా ఉపాధ్యాయులు విద్యార్థులను ఉంటూ ఎల్లవేళలా అంటే వారి యొక్క చదువు విషయంలో, క్రమశిక్షణ విషయంలోనూ కూడా మంచి వారికి అంటే నాకు గురుకులం ఆదేశాల వాళ్ళకు స్నాక్స్ అంటే సాయంకాలం అంటే తో పాటు నైట్ 9 నుంచి 10 అంటే స్టడీకి ముందుగా అంటే కూడా స్నాక్స్ కూడా ఇస్తున్నాము. తెల్లవారుజామున అంటే 5 to 6 అంటే వరకు అంటే గురుకులం ఆదేశాల ప్రకారం కూడా అంటే వారికి టీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వారికి మంచి ఫుడ్ను అందించడమే కాకుండా వారి చదువులు తర్వాత రాబోయేటువంటి సమయంలో కూడా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మేము కూడా అంటే అప్లై చేయించడం జరిగింది కాలేజీలో. అంటే మాకు ఆర్జెస్ కాలేజీ ఎస్ఓఈలో ఉన్నాయి.
వాటిలో కూడా ఎంట్రన్స్ కూడా రాయడం జరిగింది. గిరిజన సంక్షేమంలో అధికారులందరి తోడ్పాటుతోనూ, తర్వాత ఉపాధ్యాయుల సహాయ సహకారాలతోనూ మా నాన్ టీచింగ్ మిత్రులు కూడా అంటే విద్యార్థుల ఎడల అంటే కలిసిమెలిసి ఉంటూ వారి యొక్క పురోగతికి అన్ని విధాలుగా పాటుపడుతున్నారు. ముఖ్యంగా.